రాజకీయాల్లో ఎవరిని ఎక్కడ వాడాలో చంద్రబాబుకు తెలిసినట్టుగా మరెవరికీ తెలియదని రాజకీయ వర్గాల్లో ఓ పెద్ద టాక్ ఉంది. అధికారంలోకి వచ్చేందుకు చంద్రబాబు వేసే ఎత్తులు, వ్యూహాలు ప్రత్యర్థుల ఊహకు కూడా అందవు. అసలు తను అంటేనే పడని ఎన్టీఆర్ కూతురు, బీజేపీ అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధరేశ్వరిని కలుపుకొని పోయి గత ఎన్నికల్లో సీఎం సీటు సంపాదించినప్పుడే బాబుగారి తెలివితేటలకు టీడీపీ కేడర్ సంతోషపడింది. అధికారంలోకి తీసుకొచ్చేందుకు ఏమైనా చేయగల ఘనుడు బాబుగారు అని పేరుంది. ఇప్పుడు తెలంగాణలో టీడీపీకి కొత్త శక్తిని, యుక్తిని యాడ్ చేసి అక్కడ పార్టీని బలోపేతం చేసే దిశగా మాస్టర్ ప్లాన్ వేసినట్టు సమాచారం. తెలంగాణ కాంగ్రెస్ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న తన సొంత పార్టీపై అసంతృప్తి వ్యక్తం చేస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పిస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ పరిణామాలు ఆయన భవిష్యత్తు రాజకీయ ప్రయాణంపై అనేక అనుమానాలను రేకెత్తిస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ ఈ విషయంలో తీన్మార్ మల్లన్నకు షోకాజ్ నోటీసు కూడా జారీ చేసింది. దీంతో ఆయన తదుపరి రాజకీయ అడుగులు ఎటువైపు ఉంటాయన్నది హాట్ టాపిక్గా మారింది. టీడీపీ వ్యూహకర్త ఎంట్రీ, తీన్మార్ మల్లన్నకు ఆహ్వానం. ఇటీవల తెలంగాణలో తెలుగుదేశం పార్టీ తన రాజకీయ పునరుద్ధరణ కోసం వ్యూహాలను సిద్ధం చేస్తోందని విశ్వసనీయ సమాచారం. ప్రత్యేకించి బీసీ వర్గాలపై టీడీపీ దృష్టి పెట్టినట్టు తెలుస్తోంది. గతంలో బీసీ నాయకుడు ఆర్ కృష్ణయ్యను ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటించిన ఆ వ్యూహం పెద్దగా ఫలించలేదు. ఇప్పుడు అదే తరహాలో బీసీ నేత తీన్మార్ మల్లన్నను తెలంగాణ టీడీపీ పగ్గాలు అప్పగించాలని టీడీపీ వ్యూహకర్త రాబిన్ శర్మ ఆలోచించినట్టు రాజకీయ వర్గాల్లో చర్చ సాగుతోంది. తెలంగాణలో బీసీ ఉద్యమం మరోసారి ఊపందుకోవచ్చనే అంచనాలు ఉన్నాయి. ఈ క్రమంలో బీసీ ఓటర్లను ఆకర్షించేందుకు టీడీపీ ప్రత్యేక వ్యూహాన్ని రచిస్తోంది. బీసీ వర్గాల్లో టీడీపీకి కొంతమేర సానుభూతి ఉండటం, అదే అదనుగా తీసుకుని మల్లన్నకు ముఖ్యమంత్రి అభ్యర్థిత్వం ఇవ్వాలనే ఆలోచన కూడా హైకమాండ్ పరిశీలనలో ఉన్నట్టు సమాచారం. ఇది ఎంతవరకు నిజమన్నది రాబోయే రోజుల్లో తేలనుంది. తీన్మార్ మల్లన్న కాంగ్రెస్లో కొనసాగుతారా, లేదా కొత్త పార్టీ స్థాపిస్తారా, లేక టీడీపీలో చేరి భవిష్యత్తు రాజకీయ ప్రయాణం సాగిస్తారా అన్నది ఆసక్తికరంగా మారింది. ఒకవేళ మల్లన్న టీడీపీలో చేరితే అది తెలంగాణ రాజకీయ సమీకరణాలను మార్చే అవకాశం ఉందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే ఏపీలో అధికారంలో ఉన్న టీడీపీకి తెలంగాణలో బలపడేందుకు కావాల్సిన ఆర్థిక వనరులు, పరపతి, బలం ఉంది. సో తీన్మార్ మల్లన్న ఓకే అంటే మాత్రం తెలంగాణలోనూ టీడీపీ బలోపేతం అవుతుంది. దీంతో రాబోయే రోజుల్లో ఈ అంశంపై స్పష్టత రావాల్సి ఉంది. ఏదేమైనా తీన్మార్ మల్లన్న రాజకీయ అడుగులు తెలంగాణ రాజకీయాల్లో ఒక కొత్త అధ్యాయాన్ని లిఖించబోతున్నాయి. మరోవైపు అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల సందర్భంగా శాసనమండలిలో వైసీపీ వర్సెస్ ప్రభుత్వ పక్షాల మధ్య వాడివేడిగా చర్చలు జరుగుతున్నాయి. అయితే అసెంబ్లీలో మాత్రం ఒంటరి పోరాటమే జరుగుతోంది. సభలో వైసీపీ నాయకులు గైర్హాజరయ్యారు. సోమవారం గవర్నర్ ప్రసంగానికి వచ్చిన వైసీపీ అధినేత పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ జగన్ మరుసటి రోజు అంటే మంగళవారం రాకూడదని తీర్మానం చేసుకున్నారు. దీంతో అసెంబ్లీలో విపక్ష సభ్యుల సీట్లు బోసిపోయాయి. ఇక చిత్రం ఏంటంటే అధికార కూటమి పక్షం సభ్యులు కూడా పెద్దగా హాజరు కాలేదు. వచ్చిన వారు కూడా తమ తమ వ్యవహారాలకే పరిమితమయ్యారు.
వచ్చిన వారు కూడా ఒకటి రెండు అంశాలు ప్రస్తావించి మౌనం వహించారు. పైగా అందరి చూపు విపక్షం వచ్చే గుమ్మాలపై ఉండడం గమనార్హం. సహజంగా విపక్షం కుడివైపు కేటాయించిన గుమ్మంలోకి సభలోకి అడుగుపెడుతుంది. అధికార పక్షం స్పీకర్కు ఎదురుగా ఉన్న గుమ్మం వైపు నుంచి వస్తుంది. చిత్రమేంటంటే కుడివైపు తెరిచి ఉన్న డోర్ల నుంచి అసెంబ్లీ వ్యవహారాల సిబ్బంది రాకపోకలు సాగిస్తున్నారు. దీంతో ఎవరు వచ్చినా, అటువైపు ఎవరి నీడ కనిపించినా సభ్యులు ఆసక్తిగా జగన్ ఏమైనా వస్తున్నాడేమో అని చూశారు. అంతేకాదు, స్పీకర్ను ఉద్దేశించి ప్రసంగిస్తున్నారు. మరోవైపు అధికార పక్షంలోనూ నారా లోకేష్ మండలికే పరిమితం కాగా సీఎం చంద్రబాబు సచివాలయంలో సమీక్షలు చేస్తున్నారు. ఆర్థిక మంత్రి వ్యూహాల కేశవ్ తన కార్యాలయంలో బడ్జెట్ కుస్తీ చేస్తున్నారు. దీంతో అధికార పక్షం సభ్యులు కొందరు మాత్రమే గవర్నర్కు ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై స్పందించారు. మొత్తానికి జగన్ లేకపోవడంతో అధికార పార్టీ నాయకుల్లోనూ జోష్ లేదన్న వాదన అయితే వినిపించడం గమనార్హం.